భావన ఉంటేనే భక్తి, భక్తి ఉంటేనే ముక్తి శ్రీ సద్గురు బసవలింగ అవధూత మహారాజ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా తట్కల్ నూతన మండల కేంద్రంలోని రుక్మిణి పాండురంగ మందిరం ఆవరణలో ఆదివారం దివ్య భవ్యమైన అమృత వర్షిణి ప్రవచన కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని స్థానిక బసవేశ్వర ఆలయం నుంచి వార్కారి సాంప్రదాయక వైష్ణవ భక్తులు భజనలు చేస్తూ ఆడపడుచులు మంగళ నీరాజనాలు, నిండు కలశాలు, తులేష అమలతో అశేష భక్త సంద్రంతో స్వాగతం పలికి గ్రామంలోని స్థానిక రుక్మిణి పాండురంగ మందిరం వరకు ఊరేగింపుగా శ్రీ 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 సద్గురు డాక్టర్ బసవలింగ అవధూత మహారాజ్ గ్రామం కుప్పానగర్, చీలపల్లి మండల రజరా సంఘం, జిల్లా సంగారెడ్డి మండల మల్లన్నగుట్ట దేగుల్గు మడి పీఠాధిపతిని సమస్త గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక రుక్మిణి పాండురంగ ఆలయంలో సద్గురు డాక్టర్ బసవలింగ అవధూత మహారాజ్ స్వహస్తాలచే పూజించి టెంకాయ కొట్టి మంగళ నీరాజనాలు చేశారు. అనంతరం మహారాజ్ మానవ జన్మ విశిష్టత, మానవ జీవన శైలి, మానవ జీవన విధానాన్ని భక్తులకు ఉద్దేశించి ప్రవచనమిచ్చారు. ఈ సందర్భంగా మహారాజ్ మాట్లాడుతూ శ్రీ దేహు నివాసి జగద్గురు తుకారాం మహారాజ్ అభంగంపై ప్రవచనాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో గ్రామ వైష్ణవ సాంప్రదాయ భజన మండలి, గ్రామస్తులు, వివిధ గ్రామాల ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గురు సేవ మరువాలేను, మరచి క్షణముండాలేను. గురు సేవ మరువాలేను, మరచి క్షణముండాలేను. ఈ గుండెలో నిన్నే కొలుచెను ఓ గురుదేవా, నిన్ను మరచి బ్రతుకాలేనయ్యా. ఓ గురుదేవా, నిన్ను మరచి బ్రతుకాలేనయ్యా. ఒక్కసారి పిలిచినట్టు నన్ను చూసి నవ్వినట్టు, ఒక్కసారి పిలిచినట్టు నన్ను చూసి నవ్వినట్టు, ఈ మనసే నిండి పోయెను ఓ గురుదేవా, నిన్ను మించిన దైవం లేదయా. ఓ గురుదేవా, నిన్ను మించిన దైవం లేదయా. చూసి ధన్యుడైతిని, ఏనాటి భాగ్యము ఏమో, నిన్ను చూసి ధన్యుడైతిని, ఏ జన్మము మరువాలేను.
ఓ గురుదేవా, నాదెంతటి భాగ్యం చూడయా. ఓ గురుదేవా, నాదెంతటి భాగ్యం చూడయా. చూసిన గురువే మనసారా మొక్కితి స్వామి, కనులారా చూసిన గురువే మనసారా మొక్కితి గురువే, ఏడున్నా నీదే నీడయా. ఓ గురుదేవా, నీ చల్లని చూపు చాలయా. ఓ గురుదేవా, నీ చల్లని చూపు చాలయా. ముసలమ్మ, వయసైన ముసలమ్మ హరిపాట వినడానికి పోతుండే. వయసైన ముసలమ్మ హరిపాటలు వాళ్ళందరూ భజన చేస్తే ముసలమ్మ కూడా ఆడపోయి విఠల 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 అంటుండే. ఏమంటుండే? అగ చూడు, సేమ్ మీరు అన్నట్లనే. ఎట్లా? మీరు జర గట్టిగా అంటుండ్రు, ఆమె మెల్లగా అన్నది ముసలమ్మ. ఎట్లా అంటుండే? అట్లనే సేమ్ విఠల విఠల అంటుండే. ఇట్లా అన్నుట్లో ఏమైందంటే ఆ ముసలమ్మకు ఒక్కటి కోరిక కలిగింది. వాళ్ళు హరిపాటలు అయిన తర్వాత వాళ్ళు భాగవతం చెప్పిండ్రు. భాగవతం చెప్పిన తర్వాత పుణ్యం సంపాదించుకోవాలంటే ఏం చేయాలంటే, మనం ఎంత సంపాదించిన దండుగా ఎవరికైనా నాలుగు జనాలకు దాన ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది అని ఆ పుస్తకంలో రాసినది ఉండేదంట. ముసలమ్మ మనసులో అదొక బాధ ఉండే, దేవుడా నన్ను ఎప్పుడు సౌకర్యం చేస్తావు జర చెప్పవా దేవుడా, దేవుడా. ఆమె గుడిలో పోయి ఎప్పటికంటుండేంట, దేవుడా నాకు ఎప్పుడు సౌకర్యం చేస్తావు జర చెప్పవా, దేవుడా నాకు ఎప్పుడు సౌకర్యం చేస్తావు చెప్పవా, ఎందుకంటే నేను కూడా వాళ్ళందరూ దాన ధర్మం చేస్తే నా ప్రాణం చాలా కొట్టుకుంటుంది, నేను కూడా ఒక్కరోజు దాన ధర్మం చేయలే కదా, ప్లీజ్ దేవుడా నాకు కూడా ఆశీర్వాదం ఇయ్యి అని. ఇదంతా ఈ ముసలమ్మ దేవునితో ఏం మాట్లాడుతుంది అని ఒకరోజు ఏకనాథ్ మహారాజ్ విన్నాడంట. ఏందమ్మా ఎప్పటికీ దేవుని దగ్గర పోతావు గులుగుతావు, ఏ